Hello viewers, welcome to Telugu Prabha T V. ప్రస్తుతం దండోరా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో శివాజీ మాట్లాడిన మాటలు పెద్ద దుమారాన్ని రేపాయని చెప్పాలి. ఆయన రియలైజ్ అయి క్షమించమని కోరిన తర్వాత కూడా అనసూయ ఆయన మీద ఒక స్పెషల్ ఇన్స్టాగ్రామ్ లో వీడియో చేసి స్పందించారు. అలాగే ఆయన అన్న ప్రతి మాటకి కూడా కౌంటర్ ఇచ్చారు. అయితే ఈ మధ్యలో శేఖర్ బాషా కలగజేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఆయన శివాజీ వైపు స్టాండ్ తీసుకున్నారు. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే మగవాళ్ళ వైపు స్టాండ్ తీసుకొని మాట్లాడుతుంటారు. జనరల్ గా న్యూట్రల్ గా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆయన మాటలు, ఆయన వైఖరి కూడా మగవారికి స్టాండ్ తీసుకొని మగవారి వైపు మాట్లాడుతున్నట్టుగా మనకి కనిపిస్తా ఉంది. గతంలో శేఖర్ బాషా రాజ్ తరుణ్కి సంబంధించిన ఇష్యూలో ఎలా స్పందించారో ఇప్పుడు శివాజీ మాటల్ని ఆయన తప్పుపట్టడం లేదు. పైగా శివాజీకి సపోర్ట్ చేస్తున్నారు. ఒక రెండు పదాలైతే శివాజీ నోటి నుంచి రాకూడదు, అవి వచ్చాయి, అది మాత్రం తప్పే అంటూనే ఆయన టోటల్ కన్వర్జేషన్ మాత్రం ఎలాంటి తప్పు లేదు. ఆయన మాట్లాడిన మాటలు ప్రతి మాట పొరపాటున దొరికిన రెండు పదాలు తప్ప శివాజీ ఓవరాల్ గా చెప్పిన కన్వర్జేషన్ లో కానీ, ఓవరాల్ గా చెప్పిన విశేషంలో కానీ ఆ కన్వర్జేషన్ లో ఎలాంటి పొరపాటు లేదని చెప్పేసి శేఖర్ బాషా చెప్పారు. అంతేకాదు, శేఖర్ బాషా ఇప్పుడు ఈ ఇష్యూని శివాజీ మాట్లాడిన మాటని ఏదైతే ఉందో, సామాన్లు అనే పదాన్ని చికిరి చికిరి పాట ఏదైతే ఉందో అందులో ఉన్న లిరిక్స్ కి అడాప్ట్ చేస్తూ మాట్లాడారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అలాగే జాన్వీ కపూర్ నటించిన పెద్ది సినిమాకు సంబంధించి ఫస్ట్ సాంగ్ వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఏఆర్ రెహమాన్ ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. బుచ్చిబాబు సానా ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయ్యి ఇందులో చికిరి చికిరి అంటూ ఫస్ట్ సాంగ్ వచ్చి బ్లాక్ బస్టర్ అయింది. దీని మీద కొన్ని వందల రీల్స్ కూడా చూసాం మనం. సోషల్ మీడియాలో ఈ సాంగ్ కి ఒక మంచి అప్లాజ్ వచ్చింది. First song and first shot ఏదైతే ఉందో పెద్ది నుంచి వచ్చినవి బ్లాక్ బస్టర్ సాధించాయి. అయితే శేఖర్ బాషా ఈ సాంగ్ లో ఉన్న లిరిక్ ని శివాజీ మాట్లాడిన పదాన్ని కంపేర్ చేస్తూ ఒక పెద్ద స్టార్ నటించిన సినిమాలో సాంగ్ లో ఈ లిరిక్ ఇలాంటి పదాలు లిరిక్ లో వాడితే తప్పలేదు, అలాంటిది శివాజీ వాడితే తప్ప, మరి ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ సాంగ్ లో అలాంటి పదాలు ఉండడం ఎంతవరకు కరెక్ట్? సో ఈ లిరిక్స్ అనేవి సమాజం మీద ప్రభావితం చూపించవా? సో అక్కడ మాట్లాడట్లేదు, ఒక పెద్ద స్టార్ ఉన్నారని ఆ సినిమాకి సంబంధించి ఎలాంటి పదాలు ఉన్నా కూడా, లిరిక్ రైటర్ ఎలాంటి పదాలు వాడినా కూడా దాని మీద ఎవరు స్పందించట్లేదు. ఆ పాట రిలీజ్ అయ్యి కూడా చాలా రోజులు వస్తుంది. మరి శివాజీ మాటల్ని ఎందుకు తప్పుపడుతున్నారు? మొత్తం మీద ఆయన ఒక్కనే టార్గెట్ చేశారు, ఆయన వన్ సైడ్ చేసి మాట్లాడుతున్నారు. సో ప్రతి ఒక్కరు ఆయనని నెగిటివ్ గా కామెంట్ చేస్తున్నారు, ఆయన చేసిన ప్రతి మాటని తప్పుపడుతున్నారు అన్న దాంతో ఆ చికిరి చికిరి సాంగ్ లో లిరిక్స్ కంపేర్ చేస్తూ శివాజీని అన్న మాటని కంపేర్ చేస్తూ శేఖర్ బాషా స్టాండ్ తీసుకొని శివాజీ వైపు మాట్లాడారు. అటు శివాజీని పూర్తిగా సపోర్ట్ చేయట్లేదు, అలా అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు తప్పు అని కూడా చెప్తున్నారు. సొసైటీలో జరుగుతున్న ఆకృత్యాలను దృష్టిలో పెట్టుకొని, అలాగే నిధి అగర్వాల్కి జరిగిన ఒక సంఘటనను చూసి అది దాని మీద శివాజీ రియాక్ట్ అయ్యి అలా మాట్లాడారని, అందులో తప్పు పట్టాల్సిందేమీ లేదని, అయితే ఆయన వాడిన రెండు పదాలకు మాత్రం క్షమాపణ చెప్పమని ఖచ్చితంగా అడగాల్సిందే. ఆయన దానికి క్షమాపణ కూడా చెప్పారు. చెప్పిన తర్వాత ఈ ఇష్యూని వదిలిపెట్టకుండా ఇంకా కావాలని చెప్పేసి చాలా మంది దాని మీద పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. ఇది ఇంతటితో వదిలేయాల్సిందిగా ఆయన రిక్వెస్ట్ చేస్తూనే శివాజీకి కూడా ఇలాంటి పదాలు ఇంకోసారి ఉపయోగించకుండా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఆడవారి పట్ల చాలా జాగ్రత్త వహించాలని కూడా శేఖర్ బాషా తెలిపారు.